అందరైతే ఏం చేస్తున్నారు? నేనైతే బడి పోయి వచ్చి అన్నం తింటున్నా. స్కూల్ పోయి వచ్చి. ఏం కూర అంటే దోసకాయ పప్పు. దోసకాయ పప్పు. నువ్వురా? వీళ్ళకేమో ఇలా మమ్మీ తినిపియాలంట దోసకాయ పప్పు. ఎట్లుంది మమ్మీ? మమ్మీ, చిన్న మమ్మీ చాలా మంచిది. మా చిన్న మమ్మీ, మా చిట్టి, మా పెద్దమ్ములు, ఇక్కడ నేను. ఇంకా తోటలకైతే వెళ్ళాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీరందరూ ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి. చిన్నమ్ములు అయితే చాలా చాలా మంచిదన్నమాట. చూసిరా, బల్లనేసి పెట్టొచ్చిరట నీళ్ళు. మరి అట్టయితే స్కూల్ అనాలి, బడి కాదు.
బరువు ఉందిగా చూస్తుంది.